హాయ్ అండి, welcome to Cherry's food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో జొన్న రవ్వతో కిచిడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ జొన్న రవ్వ కిచిడీని ఓన్లీ బరువు తగ్గాలనుకునే వాళ్ళు, డయాబెటీస్ ఉన్న వాళ్ళే కాకుండా ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ కూడా వారంలో కనీసం 2-3 రోజులన్నా ఇలా చేసుకుని తిన్నామంటే హెల్త్కి కూడా చాలా మంచిదండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికోసము ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు జొన్న రవ్వ వేసుకోవాలి. ఇది బయట షాప్లో కొంటాం కదండి, ఆ జొన్న రవ్వే. ఒక కప్పు జొన్న రవ్వకి హాఫ్ కప్పు పెసరపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ జొన్న రవ్వ, ఈ పెసరపప్పుని బాగా శుభ్రంగా కడుక్కోవాలండి. ఇవి మునిగే వరకు నీళ్లు పోసుకొని చేత్తో బాగా కలుపుకుంటూ శుభ్రంగా 2-3 సార్లు కడుక్కోవాలి. ఎందుకంటే మనకి జొన్న రవ్వలో కొంచెం పొట్టు అలా ఉంటుంది కదా, అదంతా పోతుందన్నమాట ఇలా కడుక్కోవడం వల్ల. ఇలా కడుక్కున్న ఈ నీళ్ళన్నీ వంపేసుకోవాలి. ఇప్పుడు ఇలా కడిగి ఉంచుకునే జొన్న రవ్వని ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులో వేసుకోవాలి. కప్పు జొన్న రవ్వ, హాఫ్ కప్పు పెసరపప్పు, మొత్తం కప్పున్నర కదండి. కప్పున్నర గాను 4 కప్పుల వరకు నీళ్ళు పోసుకోవాలి. ఇందులో కొన్ని క్యారెట్ ముక్కలు, కొన్ని బీన్స్ ముక్కలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొన్ని బంగాళదుంప ముక్కలు, కొన్ని సొరకాయ ముక్కలు. మీకు ఇంట్లో ఏ కూరగాయలు ఉంటే ఆ కూరగాయలు వేసుకోవచ్చండి. మీకు ఏ కూరగాయ అంటే ఇష్టమైతే ఆ కూరగాయలు వేసుకోవచ్చు. కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, ఒక టమాటా కూడా ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. ఇప్పుడు మీకు ఇష్టమైతే కొంచెం పసుపు వేసుకోండి. కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టేసుకొని స్టవ్ పైన మీడియం ఫ్లేమ్లో 3-4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కరు ఆవిరి మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూసామంటే మనకి చూడండి ఎంత మంచిగా ఉడికిపోయిందో జొన్న రవ్వ అంతా కూడా. మీరు కావాలంటే ఇంకొక కప్పు నీళ్లు ఎక్కువగా పోసుకొనైనా సరే ఇలా లూజుగా ఉడకబెట్టుకొని ఉంచుకోవాలండి. ఎందుకంటే జొన్న రవ్వ ఆరిపోయేటప్పటికి గట్టిగా అయిపోతుంది. ఇలా ఉడికించుకున్న ఈ జొన్న రవ్వలో మీకు తగినంత ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఒక పప్పు గుత్తితో కానీ, ఇలా గుంతగట్టు ఉంటుంది కదా దీంతో కానీ ఇలా మెత్తగా మెదుపుకోవాలి. ఇలా మెదుపుకున్న ఈ జొన్న కిచడీని ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఈ జొన్న కిచడి నెయ్యితో పోపు వేసుకుంటే చాలా బాగుంటుందండి. మీ దగ్గర ఉంటే నెయ్యి వేసుకోండి, లేకపోతే నెయ్యి బదులుగా నూనె వేసుకోవచ్చు. ఈ నెయ్యి మంచిగా వేడైపోయిన తర్వాత పోపు గింజలు కొంచెం వేసుకొని ఒక ఎండుమిరపకాయ ఇలా మధ్యలోకి ఇరగదీసుకొని వేసుకోవాలి. 2-3 చిన్నులపాయలు ఇలా పొట్టు పోల్చుకొని వేసుకోవాలి. కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి. ఒక గుప్పెడు జీడిపప్పు ముక్కలు కూడా వేసుకొని ఈ జీడిపప్పులు కూడా మంచిగా వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసుకోవాలి. ఈ కొత్తిమీర, ఈ పుదీనా, కరివేపాకు కూడా ఈ పోపులు ఇలా 2-3 సార్లు కలుపుకుంటూ కొంచెం మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో మనం ఉడికించుకొని పక్కన ఉంచుకున్న జొన్న కిచిడి వేసుకొని ఈ జొన్న కిచిడి కూడా ఈ పోపులు అంతా కలిసేలాగా కలుపుకోవాలి.
కొంచెం కుక్కర్లో దులిపినట్టుగా ఒక కప్పు నీళ్ళు పోసుకోవాలండి. ఇప్పుడు ఈ కప్పు నీళ్ళు పోసుకున్నాక స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కిచిడీని ఒక్క ఉడుకొచ్చే వరకు ఉడకనివ్వాలి. ఎక్కువసేపు ఉంచకూడదండి, జస్ట్ అలా ఒక్క ఉడుకొస్తే సరిపోతుంది. ఇలా ఒక్క ఉడుకు రాగానే ఇంకా ఆపేసుకోవడమే. మనకి ఇంకా చాలా హెల్తీగా చాలా చాలా టేస్టీగా ఉండే జొన్న కిచిడి రెడీ అయిపోయినట్టేనండి. ఇంకా స్టవ్ ఆపేసుకొని ఈ కిచిడీని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకొని, ఈ జొన్న కిచిడి పల్లీ చట్నీ కాంబినేషన్తో చాలా బాగుంటుందండి. మీకు ఏ కూర అంటే ఇష్టమైతే ఆ కూరతో తినొచ్చు. ఇంకా పిల్లలు కొంచెం ఇష్టంగా తినాలనుకుంటే ఇలా జీడిపప్పులు వేసుకునైనా ఇవ్వచ్చు. మా వారైతే ఇలా ప్లేట్లో పెట్టుకొని కొంచెం నిమ్మకాయ పచ్చడి వేసుకొని తింటారండి. చాలా చాలా బాగుంటుందంట. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. Cherry's Food ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.